Hello అండి, ముందుగా welcome to our channel. ఈరోజు మనము మన ఇంట్లో ఎప్పుడు deeparadhana చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది ఈ video లో పూర్తిగా తెలుసుకుందాం. ఈ చిన్న video ని ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం రోజుకు రెండు పూటలా మన ఇంట్లో deeparadhana చేయడం వలన మన ఇంట్లో చాలా అంటే చాలా అనుకూల పరిస్థితులు నెలకొల్తాయి. ఇలా మనం రెండు పూటలా దీపం పెట్టి మనం కోరుకున్న కోరికలు ఏవైనా సరే డైరెక్ట్గా ఆ దైవానికే త్వరగా చేరుతాయని మన గ్రంథాలని మనకి పూర్తిగా క్షుణ్ణంగా చెప్తున్నాయి. ఇంకా మన ఇంట్లో ఎలాంటి చిత్రపటాలు ఉంటే బాగుంటుంది అనేది ఇప్పుడైతే ఇక్కడ మా ఇంట్లో ఉండే చిత్రపటాలు చూసి తెలుసుకుందాం. video ని ఎక్కడ స్కిప్ చేయకండి. ఏ చిత్రపటం ఉంటే దానివల్ల మన ఇంట్లో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు నెలకొల్పుతాయనేది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ శ్రీకృష్ణుడు సత్యభామ చిత్రపటం ఉండడం వల్ల మన ఇంట్లో చాలా అంటే చాలా ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు అనేది బాగా బలపడతాయి అన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పటం ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ, ఆప్యాయత బాగా పెరుగుతాయి. ఇకపోతే తెలుపు రంగులో ఉన్న 7 సంఖ్య గల అశ్వాలు అంటే తెల్ల గుర్రాలు ఈ చిత్రపటం మన ఇంట్లో ఉండడం వల్ల మన ఇంట్లో చాలా పాజిటివిటీ అనేది చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. దీంతోపాటు మనం ఏదైనా అనుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని విజయం అవ్వడము వంటి కార్యసిద్ధి కూడా ఫలిస్తుంది. ఇకపోతే ఇలా మనము శివుడి రూపంలో ఉన్న గడియారము మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆ గడియారం పక్కనున్న శివుడి వల్ల మన ఇంట్లో చాలా అంటే చాలా పాజిటివిటీ అనేది నెలకొల్పుతుందనమాట. అంటే ఎలాంటి దుష్ట శక్తులు మన ఇంట్లోకి రావు. ఇకపోతే ఫోర్త్ వన్, లక్ష్మీదేవితో కూడిన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో చాలా అంటే చాలా అద్భుతమైన పరిస్థితులు, చాలా అంటే చాలా మంచిగా మన పనులు, మన ఆలోచనలు, మన ఇంటి వాతావరణం అనేది పూర్తిగా మారిపోతుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు అనిపించింది ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thanks for watching friends. Please subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి video మీకు నోటిఫికేషన్.